అలాగే విద్యార్థులు కూడా, పిల్లలు మీరు కూడా మీరు కూడా ఒక పక్క తల్లిదండ్రులు మీకోసం ఎంతో కష్టపడి మీకు డబ్బులు ఖర్చు పెడతా ఉన్నారు, ఒక పక్క ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది, ఒక పక్క ఉపాధ్యాయులు మీకోసం మంచి కష్టపడి చదువు చెప్తా ఉన్నారు. ప్రభుత్వము, మీ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ఇంతమంది మీ పిల్లలు విద్యార్థులుగా చెప్తా ఉన్నాను, వినండి ఒకసారి. ఇంతమంది పిల్లలు, ఇంతమంది మీకోసం, మీ భవిష్యత్తు కోసం కష్టపడతా ఉన్నాం. అలాంటప్పుడు మీరు కూడా కష్టపడి చదువుకోవాలి. ఎవరు కష్టపడతారో వాళ్ళదే భవిష్యత్, కష్టపడిన వాళ్ళదే భవిష్యత్. ఏదో ఉపాధ్యాయులు కొడుతున్నారో తల్లిదండ్రులు కొడుతున్నారో అని మీరు దెబ్బలకి భయపడితే చదువు రాదు. ఒకప్పుడు మేము మా ఉపాధ్యాయులు కొట్టిన దెబ్బలకి భరించుకున్నాం కాబట్టి ఈ స్థితిలో ఉన్నాం. ఇవాళ ఈ స్టేజ్ మీద నిలబడి మాట్లాడగలుగుతున్నాం. మేము ఆ రోజులో మా ఉపాధ్యాయులు కొట్టిన దెబ్బలకి భయపడి ఉంటే మాకు ఈ చదువు వచ్చేది కాదు, మేము ఈ స్టేజ్ కి ఉండేవాళ్ళం కాదు. ఇప్పుడు మనకు విద్యా హక్కు చట్టం, పిల్లలకి కొట్టకూడదని చట్టం వచ్చింది. ఏ ఒక్క కుర్రోడికి కొట్టినా తల్లిదండ్రులకి కంప్లైంట్ ఇస్తున్నారు. కానీ అవసరం వచ్చినప్పుడు ఉపాధ్యాయులు కూడా విద్యార్థులకి కొట్టాలి. అలాగని కోపంతో కాదు, వాడు ఏదైనా చెడు ప్రవర్తన ఉంటేనే కొడతారు, చదువుకోకపోతేనే కొడతారు, చదువుకోకపోతేనే ఒక మాట అంటారు. అంతేగాని తల్లిదండ్రులు మా పిల్లాడికి కొట్టడానికి నువ్వు ఎవడు అని ప్రశ్న వేస్తే, ఇప్పుడు మీరు కొట్టక, ఉపాధ్యాయులు కొట్టక రేపొద్దున పిల్లల పరిస్థితి ఏంటి? ఎవరో ఎవరో ఒకరు అలాగని వాళ్ళకి వాళ్ళ మీద కోపంతో కొట్టడం కాదు, వాళ్ళ మార్పు కోసం, వాళ్ళకి మార్పు రావడం కోసం కొద్దిగా కొట్టాలి. దానికి తల్లిదండ్రులు కూడా మీరు తప్పు పట్టడానికి లేదు. నాకు ఒకసారి బా ఇదే మండలంలో ఒక స్కూల్లో ఆ కుర్రవాడు, ఆ ఉపాధ్యాయుడు చాలా క్రమశిక్షణ గల ఉపాధ్యాయుడు. ఆ ఉపాధ్యాయుడు చాలా పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం చాలా కష్టపడే గుణం ఉన్నటువంటి ఉపాధ్యాయుడు. ఈ మండలంలోనే ఒక ఎలిమెంటరీ స్కూల్లో ఒక కుర్రవాడు అల్లరి చేస్తుంటే ఒక రెండు మూడు దెబ్బలు కొట్టేశాడు. కొట్టేస్తే ఆ ఉపాధ్యాయుడి మీద తల్లిదండ్రులు కేసు. నాకు DO office నుండి ఫోన్. చిన్న చిన్న జరుగుతుంటాయి, బయటికి చెప్ప చెప్పను, చిన్న చిన్న జరుగుతుంటాయి. కానీ తల్లిదండ్రులు కూడా గమనించండి, మా పిల్లల భవిష్యత్తు కోసమే అనుకుని మీరు కూడా గమనించాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు మాత్రం మన పిల్లల భవిష్యత్తు కోసం మీరందరూ ఉపాధ్యాయులతో సహకరించుకుని, మీరు పిల్లల భవిష్యత్తు కోసం మీరు ఉపాధ్యాయులతో సహకరించాలి. అలాగే నువ్వు ఉపాధ్యాయులు కూడా నువ్వు పిల్లల భవిష్యత్తు కోసం తల్లిదండ్రులకు ఎప్పటికప్పుడు సమా సమాచారం ఇస్తూ ఉండాలి. ఏ విద్యార్థి ఎలా చదువుతున్నాడు, ఏ విద్యార్థికి ఎట్లా మార్కులు వస్తున్నాయి, ఏ విద్యార్థుల ప్రవర్తన ఏమైనా తేడా ఉందా అనేది తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చినట్లయితే తల్లిదండ్రులు కూడాను వాళ్ళ పిల్లల మీద బాధ్యత తీసుకుని ఏమైనా చెడు మార్పులు ఉన్నట్లయితే వాళ్ళు.